చాలా సెటిల్ అందరికీ నమస్కారం అండి థ్యాంక్ యూ సో మచ్ మీడియా మీరు అందరూ వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ మీరు మన సక్సెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు ఇప్పుడు పండగ పండగ ఓకే చిరు సార్ థ్యాంక్ యూ సో మచ్ మొదటి ఫిల్మ్ నుంచి మీరు నా జర్నీతో జర్నీలో ఒక పార్ట్ అయిపోయారు సో థ్యాంక్ యూ సో మచ్ ఐ ఫీల్ సో ఆనర్డ్ అండ్ ఇట్ ఈస్ వెరీ స్పెషల్ వెన్ ఐ ఆల్వేస్ గెట్ టు మీట్ దిస్ వే థ్యాంక్ యూ ఇప్పుడు ఒక ఫిల్మ్ చేయాలంటే షురు అయ్యేటప్పుడు చాలా అంటే చాలా భయం వేస్తుందండి ఓకే ఒక కొత్త రోలు ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయొచ్చా మనము చేయాలా ఇది ఇప్పుడు అగ్రీ అయితే ఇంకొక వన్ టూ ఇయర్స్లో రిలీజ్ అవుతుంది సో అప్పుడు ఎలా ఉంటుంది ఆడియన్స్ పర్స్పెక్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది అవి ఇవి అని చాలా ఉంటాయండి కానీ కుబేర శేఖర్ గారు నాకు నరే చేసేటప్పుడు ద ఓన్లీ థింగ్ ఐ సెడ్ టు మై సెల్ఫ్ వాజ్ సెట్కి వెళ్ళి సరెండర్ అయిపోవాలి ఇంకా నా నేనేం కాదు శేఖర్ సరే అన్నీ చూసుకుంటారు అంటే నాకు ఏం తెలియదండి నేను సెట్లో ఉన్నప్పుడు ఆనెస్ట్లీ సమీరా అనే క్యారెక్టరు మీకు మీరు చూసుంటే అర్థమైపోయేది అంటే ఈ అమ్మాయికి ఏం తెలియకుండా ఒక్కొక్క సిచ్యువేషన్లో వెళ్ళిపోతుంది యునో అండ్ దా వాజ్ ఓన్లీ పాసిబుల్ బికాస్ అట్మోస్ సరెండర్ అయిపోయానండి ద వాజ్ నథింగ్ లైక్ ఓకే నా క్యారెక్టర్ ఇలా చేయాలి అలా చేయాలి నీ హోంవర్క్ ఏం చేయలేదు జస్ట్ అక్కడ వెళ్ళి డైరెక్షన్ టీమ్కి ఒక ఒక వెళ్ళిపోయి చెప్పిన అంటే మీరు చూసుకోండి ఇంకా నా ట్రస్ట్ మీ పైన ఉంది అని చెప్పేసిన అండ్ ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు సమీరా అనే క్యారెక్టర్ ఇలా పోటీ అయిందంటే ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ఆఫ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ సో గైస్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ విల్ బీ టూ లిటిల్ వర్డ్ టు సే టు ఆల్ ఆఫ్ యూ బట్ థ్యాంక్ యూ అండ్ అంటే ఎక్కువ అవుతుందా బ్రీచ్ ఓకే అంటే ఇలాంటి క్యారెక్టర్ చాలా ఫీల్తో మాట్లాడేటప్పుడు ఇలా జ ఇవన్నీ జరిగితే కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ బ్యాక్గ్రౌండ్ స్కోరా ఓకే అంటే ఇలాంటి క్యారెక్టరు నాకు పర్ఫామ్ చేయచ్చా చేయలేనా అని నేను చెప్పినట్టు డౌట్ ఎప్పుడు ఉంటుంది కానీ అలాంటి క్యారెక్టర్ మనకు రావాలంటే నేనే చాలా ఆశ్చర్యపడ్డానండి ఎందుకంటే లైక్ అందరూ డాన్స్ చేయచ్చు డాన్స్ చేస్తా మంచి మంచి కోరియోగ్రాఫర్స్ దొరికితే డాన్స్ చేస్తా కో యాక్టర్స్ అంతా డాన్స్లో అంత ప్రోస్ అయి ఉంటే నాకు కూడా చాలా ఈజీ అవుతుంది కానీ ఇక్కడ ట్వింకల్ ట్వింకల్ లిటిల్ స్టార్ ఉండేది కానీ మోర్ దెన్ డాన్స్ అండ్ గ్లామర్ అది ఇది కాకుండా సార్ యూ షోడ్ పీపుల్ దర్ ఐ కూడా యాక్చువల్లీ పర్ఫార్మ్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకే నేను స్పీచ్లు ఇస్తూనే పోతా కానీ తను సార్ ఐ వాచ్ ద ఫిల్మ్ అండ్ I was like, I messaged Dhanush sir saying, "Oh my God, Oh my God, Oh my God," ante. <laughs> That's all I said because I have always loved him. I have always loved you, sir, as a performer and as a co-star. I have always loved you in all these uh, one film that I got to work with you. But there's something about you that always fascinates us with every character. Then no, no, actually, okay. ట్విట్టర్లో ఒక చూసానండి దట్ మీమ్ యునో వన్ టూ త్రీ డ్రాగన్స్ అని శేఖర్ కమలా సార్ డిఎస్పీ సార్ నాగే నాగ్ సార్ అను సార్ అని ఐ వాజ్ లైక్ యాప్ట్గా ఉంది అసలు ప్రాపర్ ఉంది ద పిల్లర్స్ ఆఫ్ దిస్ ఫిల్మ్ టు బీ వర్కింగ్ టుడే ఆ దీస్ జెంటల్మెన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ నేను చెప్తానే ఉంటాను ఐమ్ సారీ నాగ్ సార్ ఐ లవ్ యూ You are such a gentleman. You are just such a beautiful person. And you, as Deepak, this is all made, all of us being our characters has just made the film work so beautifully. Thank you so much for giving me this joy to have this success with you. Thank you. Nikkid, sir, you are awesome. <laughs> You and your gang, Karthik, you boys, you guys are so cool. Thank you for getting me through all those tough days when I was just coming on set and I was like, Nikitsa, I'm really tired. But you were like, let's go for it. And we just went for it. Thank you so much. We love you. All the visuals, I was just like, I don't know how Nikita has achieved this, but he is like, different level, like very level. So, <laughs> thank you so much, Miru ko Call Chesi, mirua. Okay. And I, w I felt very happy when i caught your call. thank you so much. that was very special. dsp, you have taken the film to god knows what level, like the music. thank you. I i'll just keep so talking. i'm so sorry. i'm so sorry. i'm taking so much of your time. but guys, every one of you, janvi, your congratulations for your, this is your film, congratulations. <laughs> sunil sir. థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అజు మ్యామ్ మ్యామ్ కంగ్రాచులేషన్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ గైస్ దిస్ ఇస్ ఆల్ ఫర్ యూంక్ యూ కాదు స్కీప్ టాకింగ్ నో ప్రాబ్లమ్ మీరు ఎంతసేపు మాట్లాడి మేము వింటాం కాదు ఇక్కడ అందరినీ పలకరించారు అందరినీ గుర్తు చేసుకున్నారు కానీ మీరు రాజుని గుర్తు చేసుకోలేకపోతే ఎలాగా మనందరూ రాజు అసలు హూ ఇస్ దిస్ రాజు మా మా సమీరానే ఏడిపించిన రాజు ఎవరు అని చెప్పి మిలియన్ డాలర్ క్వశ్చన్ అది శేఖర్ గారిని అడగండి శేఖర్ గారు అప్పుడు బాహుబలి వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ ఫస్ట్ నుంచి నో బట్ ఆల్సో ది యాక్టర్స్ ఆల్ ది యాక్టర్స్ ఓ మై గాడ్ దే వర్ సో గుడ్ ఓకే ఐ కీప్ ఇట్ నౌ ఇట్స్ సో క్యూట్ థాంక్యూ థాంక్యూ సో మచ్